WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
దానాలు చేస్తే మన పుణ్యఫలం పెరుగుతుందని మన శాస్త్రమే చెబుతుంది. అంటే ఎలాంటి దానాలు చేస్తే ఎలాంటి కర్మను తొలగించుకోవచ్చు?
ఓకే. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దానం, ఎలాంటి దానం చేస్తే మన కర్మ పరిపక్వత చెందుతుంది అని అడుగుతున్నారు. దానం ఇవ్వటం ఎంత గొప్ప, దానం పుచ్చుకునే వాడికి కూడా అంత అర్హత ఉండాలి, పుచ్చుకునే వాడికి కూడా అంత అర్హత ఉండాలి. నేనేమంటానంటేనమ్మా, ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడితే ఉపకారం. అంతేగాని మా ఊర్లో, మా పక్క ఊర్లో 200 ఎకరాల పొలం ఉండేది అబ్బాయి గారని, బ్రాహ్మడే.
అంతే.
100 ఎకరాలు ఉండేది ఆంజనేయులు గారికి. వీళ్ళ ఇంట్లో భోజనానికి ఆయన, ఆయన ఇంట్లో భోజనానికి ఈయన కేకేసుకునేవారు.
<laughs> పెద్దవాళ్ళు అంటూ ఉంటారు డబ్బున్న వాళ్ళకే డబ్బు అంటాను.
ఏమైనా ఉపకారం కదమ్మా. అంటే నేను చెప్పిన 200 ఎకరాలు ఉండేది, ఇప్పుడు కూడా ఉంది. ఆయన పేరు అబ్బాయి గారు. ఇప్పుడు ఆయన ఉన్నాడో కాలం చేశాడో నాకు తెలియదు, కానీ ఆయన ఇంట్లో భోజనానికి ఈయన కేకేసేవారు ఆంజనేయులు గారిని, ఆంజనేయులు గారి ఇంట్లో భోజనానికి అబ్బాయి గారిని పిలిచినవాడు. ఏమైనా ఉపకారం ఉందా? అలా ఏంటంటే కడుపు ఆకలితో ఉన్నవాడికి దానం చెయ్యాలి. అలాగే ఈ పురాణాల్లో కూడా వైశాఖ పురాణం అనండి, మాఘ పురాణం అనండి, కార్తీక పురాణం అనండి, ఈ పురాణాల్లో కూడా ఏ ఋతువునందు ఏ దానం చేయాలనేది ఒకటి క్లారిటీగా చెప్పాడు. చైత్రం వైశాఖం అనుకుందాం కాసేపమ్మ, మనం ఋతువుల్లోకి వచ్చినడికి ఏ ఋతువులో వాడికి రిక్వైర్మెంట్ అది కనుక ఇచ్చినట్టయితే వాడికి ఉపకారపడుతుంది, దానివల్ల వీడికి ఫలితం వస్తుంది. ఇంచేత ఫలితం వస్తుందంటే శంకరాస్వామి అంతటి వాడు చెప్పాడు ఏమని, ఏనకేనోపాయన యశ్చగచ్చాపిదేన సంతోషం ఇది ప్రాజ్ఞ తదేవ ఈశ్వర పూజనం అన్నాడు. ఏనకేన ఉపాయన, ఏదో ఉపాయం చేత, యశ్చగచ్చాపిదేన ఏదో ఆశించు, ఏది ఆశించకుండా వాడికి ఇవ్వు నువ్వు. యశ్చికస్యాపదేన సంతోషం ఇది ప్రాజ్ఞ, ఎదరవాడికి సంతోషం కలగజేసినట్టయితే తదేవ ఈశ్వర పూజనం, అదే ఈశ్వరుడు పూజ. నువ్వు పట పెట్టుకుని ఆ అష్టోత్తరాలు సహస్రాలు చదవపోయినా ఇది కూడా భగవద్గీతలో అదే కదా చెప్తున్నాడు. అంత ఎదురు ప్రతి మనిషిలోనూ దేవుణ్ణి చూడు అంటున్నాడు. ప్రతి మనిషిలో కాదు, చీమ నుంచి డైనోసార్ వరకు కూడా 360 డిగ్రీ ఏదైనా ప్రాణంలో ప్రతి జీవిలోనూ కూడా అందులో మా ఆవు ఎందు ఆవు మాంసం తినేవాడు ఎందు, కుక్క ఎందు కుక్క మాంసం తినేవాడు ఎందు కూడా దేవుణ్ణి చూడమన్నాడు.
ప్రాణమే కదా ఇదేనా.
అంచేత నేను అనేది అంటే అలాగా వాడికి రిక్వైర్మెంట్ ఉన్నది వాడికి ఇచ్చినట్టయితే ఉపకారం ఉంటుంది. అలాగే పూర్వకాలంలో కూడా మన పురాణాల్లో కూడా చైత్ర వైశాఖాల్లో వాడికి కొంచెం వేడెక్కువగా ఉంటుంది, ఒక కాటన్ దుస్తులు కాటన్ దుస్తులు అలాంటివి, నీళ్లు, మజ్జిగ, ఏదో పాత్ర. వైశాఖ పురాణం ఉందనుకున్న, చైత్ర వైశాఖం ఉన్నాను, వైశాఖ పురాణం అంతా క్లారిటీగా చెప్తాడు. ఓ చెంబు దానం చేస్తే, నీళ్ళ చెంబు దానం చేస్తే ఉపకారం ఉంటుంది అని. ఇప్పుడు కూడా మన ఊళ్ళల్లోని ఇక్కడ కూడా సిటీల్లో కూడా శిలేంద్రాలు పోస్తూ ఉంటారు. ఎంచేత కారణం అదే, చైత్ర వైశాఖాల్లో వాటర్ దొరకదు కనుక అది పెడుతూ ఉంటారు. తర్వాత చైత్ర వైశాఖం వెళ్ళేటప్పటికి జ్యేష్టం ఆషాఢం ఇచ్చేటప్పటికి ఏమవుతుందంటే జ్యేష్ఠ మాసం గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం కూడా తాపం ఎక్కువ వస్తూ ఉంటుంది. అప్పుడు కూడా నీళ్లు అవి కూడా ఇస్తూ ఉంటూ ఉంటుంది. ఇంకా వర్ష ఋతువు వచ్చేటప్పటికి ఇంకా చలికోట్లు కానీ లేదా రెయిన్ కోట్లు కానీ ఇవి ఇస్తే మంచిది. అలాగే శీతాకాలం వచ్చినప్పుడు గంగళియో కంబళియో లేదా రగ్గో ఏదో దానం చేస్తే అప్పుడు మంచిది. అంటే ఏదో రకంగా అయినా ఆ ఋతువును బట్టి అది దానం చేయడం అది అవసరం. ఏమా ఇదన్నిటికంటే కూడా అన్నదానం చాలా విశిష్టమైనది. అన్నిటికంటే కూడా ఏం చేత విశిష్టమైందని చెప్పాడంటే, మీకు 1 కోటి రూపాయలు ఇచ్చారనుకోండి, సపోజ్ అనుకుందాం, లేకపోతే మీరు నాకు 1 కోటి రూపాయలు ఇచ్చారనుకోండి, అసలు నేను అనుకో కసేపమ్మా, నేను అనేది ఎవరికి ఎవరికి ఇచ్చినా, ఏ మానవుడికైనా, లేదా 10 ఎకరాల భూమి దానం చేసినా ఇంకో 11 ఎకరం ఆ కాలువ దాకా కూడా ఇచ్చేస్తే బాగుండు అనిపిస్తుంది.
మీరే నాకు ఇస్తారు గురుగారు. అవును అవును.
అంటే ఆశ.
ఆశ.
కానీ అన్నదానం అనేటప్పటికి, అన్నం పెట్టేటప్పటికి వాడు తిన్నాక ఇంక మళ్ళీ తినలేడు, ఇంక మళ్ళీ టైట్ అయిపోయాక, వాడు భోజనం టైట్ అయిపోయాక ఇంక పెట్టించుకోలేడమ్మా.
అవును. మహా అయితే ఒకసారి 2 సార్లు పెట్టించుకుంటాము, తర్వాత పొట్ట నిండిపోతే
ఇంకా కడుపు నిండాక చాలు అంటాడు.
అంతే,
ఒక అన్నదానంలో మాత్రమే చాలు అంటాడు.
చాలు అనే పదం వస్తుంది,
చాలు అనే పదం అన్నదానంలో మాత్రమే వస్తుంది, కానీ ఇంకెక్కడా చాలు అనే పదమే రాదు.
ఇంకెందులోనూ రాదు రాదు.
అంచేత అన్నదానం చాలా విశిష్టమైనది. దానికంటే కూడా దీనికంటే కూడా గొప్పది విద్యాదానం.
విద్య.
విద్యాదానం ఏం చేతంటే లేని పిల్లలకి కనుక చదివించినట్టయితే వాడు ఒక కుటుంబాన్ని పోషించుకోగలుగుతాడు.
అవును.
కుటుంబాన్ని వాడి విద్యను వీడికి ఒక్కడికి చెప్పిస్తే వీడు ఏదో ఉద్యోగస్తుడు కాకపోయినా, వ్యాపారస్తుడైనా, లేదా వృత్తి చేసుకున్నా ఏదో రకం వల్ల వాడు కుటుంబాన్ని పోషించుకో. అంటే అందరికీ మనం ఆ కుటుంబ బాధకి ఒక రకంగా చెప్పాలంటే వీడు డెవలప్ అయినప్పుడు వెనకాల ఆటోమేటిక్గా వాళ్ళ వంశం డెవలప్ అయిపోతుంది కదా. వీడు ఎదర పైకి తీసుకొచ్చినప్పుడు వాడి పిల్లల్ని వాడు డెవలప్ చేసుకోగలుగుతాడు.
అవును.
అంచేత దీనికంటే కూడా అన్నదానం కంటే కూడా విద్యాదానం చాలా గొప్పది. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో కమర్షియల్ ఎడ్యుకేషన్లో చాలా కష్టంగా ఉంది.
అవును.
కలిగిన వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా డబ్బులు కలిగిన వాళ్ళు ఉన్నారమ్మా, చేస్తూనే ఉన్నారు, విద్య చదివిస్తూనే ఉంటారు.
ఉన్నారు, అయ్యో ఉన్నారు ఉన్నారు ఉన్నారు.
అంచేత విద్యాదానం మా ఓనర్ గారు మా అమ్మాయిలు ఇద్దరికి ఇచ్చారు.
అవునా?
నిజం అమ్మా, మన పాప మాట్లాడుకు టీవీలో చెప్పుకోవడం కాదు. ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు కూడా ఆవిడ ఫీజులు మొత్తం ఇచ్చింది.
ఓకే.
మా పిల్లలిద్దరికీ కూడా ఆవిడ ఇచ్చింది. అంటే విద్యాదానం అంత గొప్పది. అంటే ఇప్పుడు మా పిల్ల పెళ్ళి అయిపోయిన అయితే చేసింది మర్చిపోకూడదు కదా, చేసింది మర్చిపోకూడదు.
అవును అవును అవును.
అంచేత విద్యాదానం అన్నదానం కంటే కూడా చాలా గొప్పది if availability. కాకపోతే ఏంటంటే కలిగిన వాడు కూడా ఏదో తోటకూర దానం ఇమ్మన్నాడని ఆ తోటకూరే దానం ఇస్తాడు డబ్బులు ఉన్నవాడు.
తోటకూర దానం ఇమ్మన్నాడు. ఏ దరిద్రంతో ఉన్నా కనుక ఆ కథ కూడా ఉంది. కలిగినప్పుడు తోటకూర దానం ఇమ్మలే, అప్పుడు సువర్ణ దానం చేయమన్నాడు. వీడు కలగడానికి తోటకూర దానమైనా చేయరంటే ఇంకా వాడు బాగుపడ్డా కూడా కుబేరుడయ్యాక కూడా ఆ తోటకూర దానమే చేస్తూ ఉంటాడు. కలిగినప్పుడు కొంత వితరణ అనేది చేస్తున్నట్టయితే ఆటోమేటిక్గా మనకి పూర్వపుణ్యాలు, మన పెద్దలకు కూడా స్వర్గ ప్రాప్తి కూడా కలుగుతుంది.
ఓకే. ఏమైనా పర్టికులర్గా ఏమైనా ప్రాబ్లంలు ఉన్నప్పుడు ఎలాంటి దానం చేయాలి గురుగారు?
ఆ పర్టికులర్గా అంటే అక్కడ గ్రహ
బాగా మనసుకి ఇబ్బంది పడి ఏ సపోర్టు దొరకట్లేదు, ఆర్థికంగా బాగా నష్టపోయాం అనుకున్నప్పుడు.
ఆర్థికంగా ఇబ్బంది ఉన్నప్పుడు ధనకారకుడు గురుడు. ధనకారకుడు గురుడు. గురుబలం లేనప్పుడు ధనం కలగదు. మంత్రకారకుడు గురుడు లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా ఇది శనగలు కానీ లేదా ధనానికి ముఖ్యంగా ఎక్కువగా చీమలు చేరినట్టు చేరతాయి. స్వీట్ పెట్టినట్టయితే చీమలు ఎలాగైతే చేరతాయో డబ్బులు కూడా అలాగే చేరతాయి. అంచేత లడ్డు ఉండవు, బూందీ లడ్డు ఉంటుంది కదమ్మా, ఆ పక్క పంచదార కూడా కలిసింది కదా ఆటోమేటిక్గా, అది శనగపిండితోటే శనగలతోటే తయారైంది. అంచేత కాస్త చిన్నపిల్లలకి ఏ చిన్న చిన్న లడ్డూలైనా పంచిపెట్టినట్టు వాళ్ళకి చిన్నపిల్లలు ఎందుకని అంటున్నానంటే వాళ్ళకి భక్తే ప్రధానం. వాళ్ళు దేవుడు ఇచ్చాడంటే వాడు అంకులు ఇచ్చాడు అని వాడు బాగుండాలని వీడు కోరుకుంటాడు.
అవును
పెద్దవాడికి ఇచ్చిన వీడు బాగుండాలని వాడు కోరుకోడు. కామన్గా చాక్లెట్లు అవన్నీ పిల్లలకి ఎందుకు పెడతా ఉంటే అంకుల దగ్గర డబ్బులు వస్తే మళ్ళీ పంచుతాడు అనే భావం వాడుకుంటుంది.
అవును.
అంచేత చిన్నపిల్లలకి ఆటోమేటిక్గా ఏ లడ్డుంలో పెట్టినట్టయితే శనగపిండి శనగలతో కాంబినేషన్తో ఉన్నటువంటిది అయితే ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి ఆటోమేటిక్గా.
ఓకే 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 గురుగారు.